అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధాని నిర్మాణం అనేది మన రాష్ట్రంలో మొత్తం ఆ ప్రాంతాలకు సంబంధం లేని ఒక అంశం. రాష్ట్రంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అందరికీ కూడా ఖచ్చితంగా అమరావతి విషయంలో ఒక ఫీలింగ్, ఒక పాజిటివ్ అయితే ఉంది. త్వరగా పూర్తి చేయాలి, రాజధాని నిర్మాణం జరగాలి, మాకంటూ ఒక గొప్ప రాజధాని ఉంది అని మేము తలెత్తుకు తిరగాలి, కాలర్ ఎగరేసి చెప్పాలి అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది. దాన్ని తీసుకురావడంలో, దాన్ని సాకారం చేయడంలో ప్రభుత్వం ఖచ్చితంగా అంకిత భావంతో పనిచేయాలి. మాటలు చెప్తే కుదరదు, డప్పులు డబ్బాలు కొట్టుకుంటే కుదరదు, గ్రౌండ్ వర్క్స్ జరగాలి. ఈ గ్రౌండింగ్ ఎలా జరుగుతోంది అనేది నేను గతంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటో తేదీన చూశాను, గ్రౌండ్ రిపోర్ట్ చేశాను. మళ్ళీ ఈరోజు అమరావతి పనులు ఎలా జరుగుతున్నాయని చూడడానికి వెళ్ళాను. ఏమాత్రం మార్పు లేదండి. టవర్స్ నిర్మాణం, ఆ జిఏడి టవర్స్ ఉన్నాయి కదా, ఐదు టవర్లు, వర్క్ స్టార్ట్ అవ్వాల. జస్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటో తేదీన నేను వెళ్ళినప్పటికి ఎలా ఉన్నాయో ఈరోజు అలాగే ఉన్నాయి. అసెంబ్లీ అసలు ఒక్క ఇటుకు కూడా one percent zero point zero one percent కూడా శాశ్వత అసెంబ్లీ భవనం నిర్మాణం జరగల. హైకోర్టు భవనం అప్పుడు ఎలాగా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. అసలు రెండు వేల పద్దెనిమిదిలో ఎక్కడ ఆపారో ఇప్పటికి అలాగే ఉంది, వర్క్స్ జరగట్లేదు. అంటే మేబీ ఇప్పుడిప్పుడే టెండర్స్ పూర్తయ్యాయి కాబట్టి ఇంకొక పది పదిహేను రోజుల్లో వర్క్స్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్ ఎండ్ వర్క్ అంతా, పేపర్ వర్క్ అంతా, డాక్యుమెంటేషన్ వర్క్ అంతా జరిగిపోయింది, టెండర్ వర్క్స్ అంతా జరిగిపోయినాయి. సో నేను అనుకోవడం ఇంకో పదిహేను రోజుల్లో వర్క్స్ మొదలవుతాయి, స్పీడ్గానే జరుగుతాయి. వన్స్ స్టార్ట్ అయ్యాక ఇంకా ఆగవు. Only C R D A building and employees buildings, towers, వాళ్ళ అపార్ట్మెంట్లు అండ్ ఐఏఎస్ అధికారులకు సంబంధించిన అపార్ట్మెంట్లు ప్లస్ హెచ్ఓడి అధికారులకు ఇవ్వబోతున్న ఇండివిజువల్ హౌసులు, ఆ నిర్మాణాలు మాత్రం జరుగుతున్నాయి, చకచక జరుగుతున్నాయి అన్నమాట. సో అయితే నాకు ఓవరాల్గా అమరావతికి సంబంధించి కష్ట నష్టాలను నేను ఎందుకు హెడ్ హెడ్డింగ్ పెట్టానంటే, ఎక్కడ చూసినా బీడువారిన భూములు, ఖాళీ ప్రదేశాలు, ఖాళీ ల్యాండ్. అమరావతి నిర్మాణానికి లక్ష ఎకరాలు తీసుకుంటున్నారు. మొత్తం మీద మన రాజధాని నిర్మాణం లక్ష ఎకరాల్లో జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ముప్పై మూడు వేల ఎకరాలే కదా రైతులు ఇచ్చారు, ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లోనే అని మీరు అనుకోవచ్చు. కాదు, ముప్పై మూడు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఇచ్చారు. కానీ ఇది కాకుండా ఒక పదిహేను వేల ఎకరాలు ప్రభుత్వ భూమిని సేకరించారు, ఒక ఐదు వేల ఎకరాలు ఫారెస్ట్ అండ్ అదర్ అసైన్మెంట్ భూమిని సేకరించారు. మొత్తం మీద అది యాభై మూడు వేల ఎకరాలు ఫస్ట్ ఫేజ్ అయితే, ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు సెకండ్ ఫేజ్ అయితే, మొత్తం తొంభై ఏడు వేల ఎకరాలు, అంటే సుమారుగా ఒక లక్ష ఎకరాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం జరుగుతుంది. ఈ లక్ష ఎకరాల్లో కూడా తొమ్మిది రకాల సిటీలు వస్తున్నాయి. అందులో అత్యంత కీలకమైన సిటీ గవర్నమెంట్ సిటీ. ఇది కీలకం, కానీ ఇదే చిన్నది, తక్కువ విస్తీర్ణం. గవర్నమెంట్ సిటీలోనే హెచ్ఓడి టవర్స్ ఉంటాయి, హైకోర్టు ఉంటుంది, అసెంబ్లీ ఉంటుంది, ప్రభుత్వ భవనాలు సముదాయాలు ఉంటాయి, అండ్ ఎంప్లాయీస్కి ఇచ్చే బిల్డింగ్లు ఉంటాయి, అన్నీ గవర్నమెంట్ సిటీలోనే ఉంటాయి. దీనికి కేటాయించింది కేవలం వెయ్యి తొంభై మూడు హెక్టార్లు మాత్రమే.
ఆ పక్కనే ఫైనాన్స్ సిటీ వస్తుంది, దానికి రెండు వేల తొంభై ఒక్క హెక్టార్లు. ఇటువైపు జుడిషియల్ సిటీ వస్తుంది, జస్టిస్ సిటీ, దీనికి పదమూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు కేటాయించారు. ఆ పక్కన స్పోర్ట్స్ సిటీ పదహారు వందల డెబ్బై తొమ్మిది హెక్టార్లు. ఆ పక్కన మీడియా సిటీ రెండు వేల అరవై ఏడు హెక్టార్లు. మధ్యలో నాలెడ్జ్ సిటీ మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది హెక్టార్లు. టూరిజం సిటీ నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు హెక్టార్లు. అండ్ హెల్త్ సిటీ రెండు వేల ఐదు వందల నలభై ఏడు హెక్టార్లు. ఎలక్ట్రానిక్ సిటీ రెండు వేల ఆరు వందల అరవై మూడు హెక్టార్లు. మొత్తం మీద తొమ్మిది రకాల సిటీల నిర్మాణం జరిగితే అమరావతి రాజధాని నిర్మాణం జరిగినట్టే. ఈ తొమ్మిది రకాలు పూర్తవడానికి ఇరవై ఏళ్ళలో పాతికేళ్ళలో పడుతుంది. ఓన్లీ గవర్నమెంట్ సిటీ నిర్మాణానికి సంబంధించిన పనులే ఇప్పుడు జరుగుతున్నాయి. ఇవి పూర్తయ్యేసరికి మూడు నుంచి మూడున్నర ఏళ్ళు పడుతుంది. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వెళ్ళేసరికి కూటమి ప్రభుత్వం చూపించేది ఏంటంటే ఇదిగో గవర్నమెంట్ సిటీ పూర్తి చేసి చూపిస్తారు అంతే. మేబీ ఈలోగా కొన్ని ప్రైవేటు భవనాలు అవి ఇవి వస్తే రావచ్చు కాక, ప్రైవేట్ సంస్థలకు కొందరికి భూములు ఇచ్చారు కాబట్టి. అయితే ఓవరాల్గా ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఇక్కడ రాజధాని నిర్మాణం అంటే ఈ సిటీలు పూర్తవ్వాలి, దాంతోపాటు ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ మొత్తం పూర్తవ్వాలి, దాంతోపాటు ఇన్నర్ రింగ్ రోడ్ పూర్తవ్వాలి. ఇప్పుడున్న హైవేలకు ఈ అమరావతి రాజధానికి సంబంధించి ఒక కనెక్టివిటీ కంప్లీట్ అవ్వాలి. ఇలా చాలా ప్రాసెస్, చాలా వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకటి భూసేకరణ, I mean భూ సమీకరణ ప్లస్ భూ వినియోగంలో ట్రాన్స్పరెన్సీ లేదు, అకౌంటబిలిటీ లేదు. అండ్ అక్కడ భూములు మొత్తం కూడా ఒక ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఎంత ఉంది, ల్యాండ్ బ్యాంక్ మెయింటెనెన్స్, అది పబ్లిక్ ల్యాండ్ అండి, ప్రజల నుంచి తీసుకున్న భూములండి. జవాబుదారీగా లేకపోతే ఎలా? ఏ ఊర్లో ఎన్ని ఎకరాలు సేకరించారు, అందులో ఎంత ఎవరెవరికి ఇచ్చారు, మిగిలింది ఎంత ఉంది, రైతులకు తిరిగి ఇవ్వాల్సింది ఎంత, ఇదంతా కూడా ఆ ఊర్లో నోటీస్ బోర్డు ఎందుకు పెట్టట్లా, ట్రాన్స్పరెన్సీ ఎందుకు మెయింటైన్ చేయట్లా? సో అది స్థానికంగా రైతుల్లో కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈరోజు నేను వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు చాలామంది రైతులు ఇదే ఎక్స్ప్రెస్ చేశారనమాట. వాళ్ళలో చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి. మళ్ళీ కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటున్నారంటే ఏం చేస్తారు? స్పోర్ట్స్ సిటీకి అంటున్నారు, రైల్వే స్టేషన్ నిర్మాణానికి అంటున్నారు, ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అంటున్నారు. సో రకరకాల పేర్లు అయితే చెప్తున్నారు, కానీ అంచనాకు మించి వెళ్తున్నారు. మనం పది అడుగులు మాత్రమే వేసే ఓపిక మనకుంది, కానీ వీళ్ళు పదివేల అడుగులకు లెక్కలు చెప్తున్నారు, పదివేల అడుగులు వేస్తామని చెప్తున్నారు. ఎలా నమ్ముద్ది అవుద్ది? ఎలా నమ్ముతారు? అందుకే ఈ విషయంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. సో నేను చూసిన తర్వాత కూడా అక్కడంతా బీడువారిన భూమి. రేపు పొద్దున మళ్ళీ వర్షాలు వస్తాయి, వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ వరదలు వస్తాయి, మళ్ళీ అక్కడ నీళ్ళు నిల్వ ఉంటాయి.
ఇవన్నీ ఉండకూ ఉండకూడదు అంటే అక్కడ జనసంచారం మొదలవ్వాలి, జనం రాకపోకలు మొదలవ్వాలి, నివాస నివాసాలు ఉండాలి, ప్రజలు అక్కడికి వస్తూ పోతూ ఉండాలి, అక్కడ నివాసం ఉండాలి. అవన్నీ జరగాలంటే ఈ నిర్మాణాలు చాకచక్యంగా జరగాలి. దీనికి మినిమం ఒక మూడు నాలుగు ఏళ్ళు అయితే పడుతుంది. సో నాకు ఆరు నెలల కిందట అమరావతి ఏ స్టేటస్లో ఉందో ఈరోజు కూడా అదే స్టేటస్లో ఉండేసరికి ఒకంత బాధ అనిపించింది. అయితే ఒక నమ్మకం ఏంటంటే, సరే ఇప్పుడు ఈ మధ్య కదా టెండర్స్ ప్రక్రియ పూర్తయింది, ఇప్పుడిప్పుడే కదా వర్క్స్ మొదలవుతున్నాయి, కాబట్టి రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామన్నారు కదా, కాబట్టి ఇంకో రెండేళ్ల నాటికి అయిపోతాయిలే అనే ఒక ధీమా ఉంది. ఉన్నప్పటికీ మళ్ళీ వీళ్ళు ఎక్కువ ఎక్కువకు వెళ్తున్నారేమో, ఎక్కువ మాటలు చెప్పి ఎక్కువ ఆశలు రేకెత్తిస్తున్నారేమో, అంచనాలకు మించి వెళ్తున్నారేమో, మొదట విడతలో ఇచ్చిన భూములు కాకుండా అదనంగా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవడంలో ఏమైనా వైసీపీ ఆరోపిస్తున్నట్టు ఇన్సైడర్ ట్రేడింగు లేదా రియల్ ఎస్టేట్ మాఫియాలు తలదూరుస్తున్నాయేమో అనే అనుమానాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈవెన్ భూములు ఇస్తున్న రైతులు ఇష్టం లేకుండా బలవంతంగా కొంతమంది ఇస్తున్నారు, నమ్మకంతో కొంతమంది ఇస్తున్నారు అనమాట. సో ఓవరాల్గా అమరావతి విషయంలో కొన్ని తప్పటడుగులు పడుతున్నట్టయితే మాత్రం ఈరోజు నేను అక్కడికి వెళ్ళి చాలామందితో మాట్లాడడం ద్వారా నాకు అర్థమైంది. సో మనం ఎప్పటికప్పుడు కొన్ని అప్డేట్స్ అవి చెప్పుకుందాం. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన లడ్డూ పల్లెం యాడ్ చూస్తున్నారు కదా. సో ఇదేంటంటే మనం ప్రమోట్ చేస్తున్నాం అనమాట. ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ప్యూర్లీ ఆర్గానిక్గా రాగి, సజ్జ, జొన్న వంటి మల్టీ మిల్లెట్స్, అలాగే రకరకాల డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వాటితోనూ, అలాగే షుగర్ లేకుండా షుగర్ ఫ్రీతోనూ ఇలా రకరకాలుగా లడ్డూలు చేసి చాలా ఇస్తున్నారనమాట. హై క్వాలిటీ అండ్ హైజీనిక్గా చేస్తున్నారు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ప్యాకింగ్ కూడా మీరు బుక్ చేసి చూడండి. మొదట్లో ప్యాకింగ్ కొంచెం అటు ఇటుగా ఉంది కానీ ఇప్పుడు చాలా మంచి ప్యాకింగ్ వస్తుందన్నమాట. అలాగే పౌడర్స్ కూడా, ప్రోటీన్ పౌడర్ అని, అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ఇలా ఇది ఒకటి పౌడర్ ఒకటి ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి, మురుగులు, జ పూసలు అవి ఇవి ఉన్నాయి. సో వీలైతే ఒకసారి లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ విజిట్ చేసి బుక్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆ నెంబర్ ద్వారా కూడా మీరు బుక్ చేయొచ్చు. అలాగే కొన్ని సిటీస్లో అవుట్లెట్లు ఇవ్వడానికి ఇప్పుడు అనంతపురం ఒకటి, నరసరావుపేట ఒకటి అండ్ నర్సీపట్నం ఒకటి, వైజాగ్, హైదరాబాదు కన్ఫర్మ్ అయ్యాయి. త్వరలో ఒక నెల రెండు నెలల్లో ఇక్కడ అవుట్లెట్స్ రాబోతున్నాయి. ఇలాగే మీ ఏరియాలో కూడా అవుట్లెట్స్ మీరు పెట్టాలి అనుకుంటే, ఫ్రాంచైజీలు పెట్టాలి అనుకుంటే triple nine seven eight three triple nine four నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మీకు ఆ ప్రాసెస్ ఏంటి, ఎంత ఖర్చు అవుద్ది, ఆపర్చునిటీ ఏంటి, మీకు వచ్చేది ఏంటి, ఇదంతా కూడా చెప్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.